విశాఖలో పుష్ప టూ మూవీకి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా సిద్ధమయ్యాయి. భారీ ఎత్తున ఫ్యాన్స్ అందరూ కూడా థియేటర్ల వద్దకు వచ్చి హంగామా చేస్తున్నారు, డీజే పాటలతో ఎంజాయ్ చేస్తున్నారు. మనతో పాటు మరికొంతమంది అభిమానులు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉండబోతుంది పుష్ప టూ మూవీ అనేది అడిగి తెలుసుకుందాం.
అసలు ఆగలేకపోతున్నాము, కంగారు ఎక్కువైపోతుంది. బన్నీ అన్న ఎప్పుడెప్పుడు చూస్తామని ఒకసారి అసలు ఊపంతా వచ్చేస్తుంది.
అంటే ఫైర్ అనుకుంటేవా, వైల్డ్ ఫైర్. చాలా హ్యాపీగా ఉందన్న. ఎప్పుడెప్పుడు ఆరు వెయిటింగ్ చేసాం, ఇన్ని రోజులు మూడు సంవత్సరాలు వెయిటింగ్ చేసాం. ఇప్పుడు ఆగలేకపోతున్నాం. ఇంకొక రెండు గంటలు ఉంది, చూసేస్తాం. బన్నీ అన్న ఎప్పుడు చూస్తామా అని వెయిటింగ్ ఇక్కడ. జై బన్నీ, జై పుష్ప. First day three hundred పక్కా, త్రీ హండ్రెడ్ క్రోర్స్.
పేరు అనుకుంటున్నావా? బ్రాండ్, ఇండియాకే బ్రాండ్. రేపు పొద్దున్న ఒకటే ఒక పేరు వినబడుతుంది ఇండియా మొత్తం, allu arjun. ఏ ఏ పుష్ప అంటే ఫ్లవర్ కాదు, వైల్డ్ ఫైర్. ఫైర్ తగలడిపోతే థియేటర్లు ఎవడైనా రానే తగ్గేదే లే. One and only pan India star Allu Arjun. మామూలు దెంగం తీసుకో, కొట్టు కొట్టు.
అన్న, ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు అయితే ప్రీ రిలీజ్ బిజినెస్ అందరూ తెలిసిందే, థౌజండ్ క్రోర్స్ ప్లస్ వచ్చింది. కానీ ఇప్పుడు అంచనా వేసుకుంటున్నాం, కలెక్షన్ అయితే టూ థౌజండ్ ప్లస్ వస్తుంది. ఈసారి allu arjun వేసే అడుగు మొత్తం ఇండియా వైడ్ కాదు, ఇంటర్నేషనల్ వైడ్గా గట్టిగా తోలుతుంది అనుకుంటివా? Wild fire.
Arjun అన్నని ఎవరైతే తక్కువగా మాట్లాడారో, ఎవరైతే ట్రోల్ చేశారో అందరికీ సూటి ఒకటే మాట అడుగుతున్నాను. అరవై ఏడు సంవత్సరాలుగా ఏ ఒక్క హీరోకి రాలేని నేషనల్ అవార్డుని ఒక్క సినిమాతో తెప్పించారు మా అన్న. ఒక్క సినిమాతో తెప్పించాడు. మా ఓడు అనుకుంటే ఆస్కర్ కాదు, తన అమ్మ కూడా వచ్చి ఇంట్లో కూర్చుంటది. రాసి పెట్టుకో, రాసి పెట్టుకోండి. ఎవరైనా సరే అరవై ఏడు సంవత్సరాలుగా చేయలేని దాన్ని గోల్ పెట్టుకున్నాడు, ఇలా కొట్టగానే వచ్చింది. ఇప్పుడు ఆస్కార్ పెట్టుకున్నట్టున్నాడు. అన్న ఏది చేసినా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్గా మేము అందరం allu arjun ఆర్మీ తరఫున మేము ఉంటాం, మేము ఉంటాం. జై బండి అన్న, తగ్గేదేలే.